తెలుగు రాష్ట్రాలే కాదు, దాదాపు నాకు తెలిసి నేషనల్ వైడ్గా కూడా మీకు బిజినెస్ ఉన్నట్టుగా ఈరోజు 200 కోట్ల టర్నోవర్ ఉన్నటువంటి సినర్జీగా మేము వింటున్నాం. మరి ఈ ప్రస్థానంలో అసలు మీ కెరీరు అసలు అంటే మీరు ఎలా స్టార్ట్ చేశారు? ఈ ఒక్కసారే ఇండస్ట్రీ ఈ బిజినెస్ స్టార్ట్ చేశారా, లేకపోతే ఏమన్నా దీంట్లో అనుభవం గడించి ఏమన్నా మీ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా అంటే ఈ ఇంటర్వ్యూ అనేది ఒక వ్యక్తి గొప్పతనానికి సంబంధించింది కాకుండా సమాజానికి ఒక విజయానికి ఉన్నటువంటి వివిధ పరిస్థితుల్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్న విషయాలు ఏంటంటే, నేను కాలేజీ డిగ్రీ అయిపోయిన తర్వాత మేము గ్రామీణ ప్రాంతం నుంచి ఉన్నటువంటి వాళ్ళం, వ్యవసాయ ఆధారిత కుటుంబం.
అవును. ఎస్.
సో విలేజ్, పెద్ద విలేజ్ ఉండి, గ్రామంలో జనాభా ఎక్కువ ఉండి, వివిధ వ్యాపారాలు చేసేటటువంటి ప్రాంతం ఉన్నటువంటి ఏరియా మాది.
అవును. అంటే అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న విలేజ్ నుంచి వచ్చారు.
నల్గొండ జిల్లా విలేజ్, నల్గొండ జిల్లాలో చిన్న గ్రామం పొనుగోడు గ్రామం మాది.
అవును.
అవన్నీ చూస్తున్నప్పుడు అక్కడ ఏంటంటే 1975లో నా డేట్ ఆఫ్ బర్త్ 1975.
ఓకే.
మా విలేజ్లో 1975 నేను పుట్టి పెరిగి నాకు జ్ఞానం వచ్చి చూసే టైంకి 75లో ఒక థియేటర్ కట్టారు, 75లో ఒక రైస్ మిల్లు.
అవునవును. ఎస్.
ఇట్లా ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాం కాబట్టి కొంచెం ఇండస్ట్రీస్ ఎలా ఉంటాయనేది కొంత అవగాహన, అది బిజినెస్ పెట్టడానికి ఒక మార్గం అయితే. రెండోది ఏంటంటే మేము పల్లెటూరులో పెరిగి వ్యవసాయం చూసుకుంటూ పెరిగిన వాళ్ళము. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం తప్పక చేయాల్సిన పరిస్థితి వచ్చిన సందర్భంలో
అవును.
ఏ ఏ బిజినెస్ ఏ ఉద్యోగం ఎత్తుకోవాలనే సందర్భంలో భగవంతుడు మనకి కల్పించినటువంటి ఒక రూట్ చూపిస్తుంటాడు భగవంతుడు.
అవునవునవును. ఒక మార్గాన్ని అదే.
ఏదో ఏదో ఉద్యోగాలు చేసుకోవచ్చు, రకరకాల ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా భగవంతుడు నన్ను ఈ ఫర్టిలైజర్స్ కంపెనీలో ఒక చిన్న ఉద్యోగిగా నాకు అవకాశం దొరికింది.
అవునవును. ఎస్ ఎస్. ఆహా.
ఆ చిన్న కంపెనీలో నేను కేవలం 1200 రూపాయల ఉద్యోగం చేయటం జరిగింది.
1900.
1200 రూపాయలు నా ఉద్యోగం ఫస్ట్ ఇయర్, అది 1997లో.
1200 రూపాయలు. ఏ సంవత్సరం అండి? 1997.
సో ఆ టైంలో నేను ఈ ఫీల్డ్కి రావటం, బతుకుదెరువు కోసం ఒక ఉద్యోగం చేయాలి, బతకడానికి ఉద్యోగం కావాలి కాబట్టి ఉద్యోగం ఎత్తుకోవటం, ఆ ఎత్తుకున్న దాంట్లో కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి ఉద్యోగులు చేరటం, అది స్వాభావికంగా మనం ఊళ్ళో గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళం, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి అది మాకు బాగా షింక్ అయింది.
అదే అదే. అవును. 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 ఓకే.
దాంతో నేను 1997 నుంచి నా ప్రస్థానం స్టార్ట్ చేసినప్పుడు నేను చదువుకున్న విద్య అయితేమి, నాకు రైతులతో ఉన్న సంబంధాలు అయితేంది, దాని మీద అవగాహన పెంచుకొని రెండో సంవత్సరంలోనే ప్రపంచంలో నెంబర్ 1 కంపెనీ నోవార్టిస్ కంపెనీలో నాకు ఉద్యోగం దొరకడం జరిగింది.
అవును. అవును. ఓహో, నైస్.
నేను తిరిగేటువంటి హార్డ్ వర్క్ నన్ను చూసి వాళ్ళు ఈ కుర్రాడు చాలా బాగా వర్క్ చేస్తున్నాడు, ఫార్మర్ లెవెల్లో బాగా మంచి కష్టపడుతున్నాడు అని చెప్పేసి నన్ను పిలిచి వాళ్ళు మంచి శాలరీ ఇచ్చి నాకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది.
ఓకే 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 ఆహా.
అలా ప్రారంభమైన నా ప్రస్థానం కంపెనీ ఇచ్చేటువంటి నాలెడ్జ్ అయితేంది, పుస్తకం ద్వారా చదువుకునేది అయితేంది, రైతుల ద్వారా నేర్చుకున్నటువంటి కొత్త కొత్త విషయాలు, వ్యవసాయం సంబంధించిన సమస్యల మీద కానీ వాళ్ళ ఫీల్డ్లో చేస్తూ వాళ్ళ ఆలోచనలని వాళ్ళ సమస్యల మీద కూడా అవగాహన పెంచుకుంటూ, ఈ పెంచుకున్న అవగాహనని కంపెనీకి కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఇక్కడ పలాని ప్రాంతంలో ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల మీద మనం గనక రైతుకు పరిష్కారం చూపించగలిగితే కంపెనీకి కానీ మనకు కానీ మంచి పేరు వస్తుంది.
ఓకే ఓకే. అంటే ఫీల్డ్ మీద చేశారు మీరు ఫస్ట్ ఫీల్డ్లో. ఓకే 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 ఓకే. అవును అవును
కాబట్టి ఆ వేలో వర్క్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మేనేజ్మెంట్కి, మల్టీనేషనల్ కంపెనీకి కూడా గైడెన్స్ ఇస్తూ ఒక చురుకైన వ్యక్తిగా నల్గొండ ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో ఉద్యోగస్తుల్లో ఒక చురుకైన వ్యక్తిగా నాకు పేరు సంపాదించుకోవడం జరిగిందండి.
అవునవును. ఓకే ఓకే ఓకే. భాస్కర్ గారు, ఒక చిన్న క్లారిఫికేషను. గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అంటే మీ జనరేషన్లో ఎక్కువగా బీఈడీలు చేసో లేకపోతే పోలీసు ఉద్యోగాల వైపు, అంటే ప్రభుత్వ ఉద్యోగం సెక్యూర్గా ఉంటుంది అనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి జనరేషన్ మీది. మరి ఆ వైపు వెళ్లకుండా ఇలా మీరు ఒక అంటే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు, ప్లస్ మీకు ఏదో రైస్ ఇండస్ట్రీ ఉంది అని కూడా తెలుసు మనకు.
అవును,
సో ఆ పరంగా మీరు టోటల్గా ఆ కోణం కాకుండా మీరు మార్గాన్ని సపరేట్గా ఒక ఫార్మా కంపెనీకి సంబంధించి అదే పెస్టిసైడ్కి సంబంధించినటువంటి ఈ ఛానల్లో అంటే దీంట్లోనే రావాలని ఎందుకు అనిపించిందండి మీకు?
అదే అండి, ఇంతకుముందు చెప్పాను కదా, దేవుడు ఒక మార్గం చూపించినట్టు నేను ఉద్యోగం వెతికే ప్రయత్నంలో ఈ వైపు వచ్చాను.
Okay okay ఓకే. I see. Okay.
మీరు అడిగినటువంటి ఇంకో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, మేము పుట్టినప్పుడు ఆర్థికంగా వనరులు ఉన్నప్పటికీ కొన్ని పరిస్థితుల వల్ల ఆర్థిక ఇబ్బందులతోటి మాకున్నటువంటి పరిస్థితి బాగాలేక తప్పకుండా ఉద్యోగం చేయాల్సినటువంటి పరిస్థితి నాకు ఏర్పడ్డది.
అవునవును. Okay okay. I see. Okay okay.
ఆ రోజు అలాంటి పరిస్థితుల్లో నేను కుటుంబాన్ని పోషించుకోవాలి, నాకు అంటూ ఒక రిజిగ్నేషన్ ఉండాలని ఆలోచనతోటి తప్పనిసరిగా ఉద్యోగం చేయాలి.
పోషించుకోవాలి కొద్దిగా ఓకే ఓకే. అవును.
ఆ రోజు నా పరిస్థితి, నేను చాలా ఫైనాన్షియల్గా నాకు అంటూ ప్రాపర్టీస్ ఏం లేకుండా ఆ రోజు తప్పని పరిస్థితిలో నేను ఉద్యోగం చేయడం జరిగింది.
ఓకే ఓకే. ఏదో ఒకటి చేయాలి.
సో ఆ కసితోటి ఎలా ఉండేదంటే నాకు ఒకప్పుడు ఉన్నత ఫ్యామిలీలో ఉండి డబ్బులని పోగొట్టుకొని ఇవాళ ఉద్యోగం చేయాలి అని అంటే కొంచెం బాధ కలిగినప్పటికీ నేను గతంలో ఏదైతే కుటుంబానికి ఉన్న నేపథ్యం ఏదైతే గొప్పగా ఉన్నటువంటి కుటుంబాన్ని మళ్ళీ ముందు స్థాయిలో నిలబెట్టాలి, నేను అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి అని చాలా హార్డ్ వర్క్ చేసేవాళ్ళం, కసితోటి పనిచేసేవాళ్ళం.
అవును అవును. I see. ఒక కసి అనేది మీలో పనిచేసేవాళ్ళు. అదే.
ఆ కసి వల్ల కొంచెం భగవంతుని అనుగ్రహంతో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అంద సహకారంతో నేను కంపెనీ 2009లో స్టార్ట్ చేయడం జరిగింది.
ఓహో!
ఈ 2009 నుంచి బిఫోర్ 2007లో 97లో నేను ఉద్యోగం దగ్గర నుంచి ఈ జర్నీలో కూడా Indian top company, multinational companies, అట్లా నేషనల్ వైడ్గా పెద్ద వ్యాపారం ఉన్న కంపెనీలో నేను ఉద్యోగం చేయడం వల్ల నాకు అపారమైనటువంటి రైతులతోటి కానీ వ్యాపారస్తులతోటి కానీ వ్యవసాయమైనటువంటి వివిధ సమస్యల మీద కూడా కంప్లీట్ అవగాహన వచ్చిన తర్వాత నేను 2009లో మనం ఎందుకు వ్యాపారం సొంతంగా చేయకూడదు, మనకింత అనుభవం ఉంది, రైతులతోటి గ్రిప్ ఉన్నది, మనం వ్యాపారం పెంచుకోవాలి అంటే అభివృద్ధిలో ఇంత కొంతవరకే లిమిటేషన్ ఉన్నది, సొంత వ్యాపారం చేయాలనే ఏదైతే కళ ఉండేది ఫస్ట్ నుంచి కూడా, కాలేజ్ డేస్ నుంచి కూడా.
2009. అవును. okay. దాంట్లో అనుభవం ఒకటి, మెలకువలు ఐసి. అదే అదే సమస్యలు. ఓకే. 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 అవునవునవును. ఓహో! I see. Okay.
ఆ రోజు ధైర్యం చేసి నేను ఒక ఉన్నత ఉద్యోగాలు ఉండి కూడా నేను కంపెనీ పెట్టే టైంలో చాలామంది అన్నారు నన్ను, మీరు చాలా మంచి కంఫర్ట్ ఉన్నారు కదండి, మంచి శాలరీస్ వస్తున్నాయి, ఈ టైంలో మీరు రిస్క్ తీసుకొని ఇండస్ట్రీ అంటే చిన్న విషయం కాదు, లాభ నష్టాలు చాలా ఉంటాయి, మీరు ఎందుకు వెళ్తున్నారు, అనవసరంగా ఇబ్బంది పడతారేమని నా మిత్రులైతేంది, నా శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా సలహా ఇచ్చిన సందర్భంలో నేను ఒకటే అనుకున్నాను, అంటే ఆశ అనేది మనిషికి ఉండాలి, కోరిక ఉండాలి.
అవునవును. అనవసరంగా రిస్క్ తీసుకోవడం ఎందుకనేది. అవును. అవును. అవునవును. అవును. వెల్ విషర్స్ కావచ్చు. అవును. హ్మ్. అవును.
నాకు ఒక డ్రీమ్ కూడా ఉండే, ఆ డ్రీమ్ నేను ఎట్లయినా నిర్వర్తించుకోవాలి, దాంట్లో నేను సక్సెస్ అవ్వాలని చెప్పేసి అనుకున్న సందర్భంలో నా ఫ్రెండ్స్ కూడా ఇండస్ట్రీ సేమ్ ఫ్రెండ్స్ ఒక నలుగురు, నాతో పాటు ఇంకా ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు.
ఒక పట్టుదల ఒకటి కసి. ఓకే.
నేను వాళ్ళతోటి నా ఆలోచనల్ని పంచుకున్నప్పుడు వాళ్ళు మీరు చేయగలరు, మీరు సమర్థులు, మనం ఎందుకు చేయకూడదు అని వాళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేసిన సందర్భంలో నలుగురం కలిసి కూడా 2009లో Synergy crop production private limited company start చేశామండి.
యెస్. హుహు. ఓకే. ఓకే. నలుగురు పార్ట్నర్స్ కలిపారు.
2009లో స్టార్ట్ చేసిన కంపెనీ ఫస్ట్ ఇయర్ 3 కోట్ల వ్యాపారం, 13 మంది ఎంప్లాయీస్ తోటి స్టార్ట్ చేశాము.
హుహు. ఓహో! నైస్.
ఆ టైంలో కూడా ఏంటంటే 2009లో వర్షాభావ పరిస్థితుల వల్ల వర్షాలు లేక వ్యవసాయం కూడా అంత అనుకూలంగా లేని సందర్భంలో చాలా భయం ఉన్నప్పుడు కూడా ధైర్యంతో నిలబడ్డాం.
కొంచెం అప్పుడు అవును. అవునవునవును. ఇబ్బందులు. అవునవును.
3.5 కోట్ల వ్యాపారం ఈ 15 సంవత్సరాలు ఈ కంపెనీ పెట్టి వాళ్ళకి 2024 అంటే 15 years Complete అయింది.
15 years completed. Journey 15 years completed.
ఈ 15 సంవత్సరాల జర్నీలో గొప్పగా ఆనందంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే 13 మందితోటి స్టార్ట్ చేసినటువంటి కంపెనీ ఇవాళ 400 మంది ఎంప్లాయీస్కి మేము ఉద్యోగం కల్పిస్తున్నాం.
ఓహ్! 400 మంది ఎంప్లాయీస్ మీరు.
400 మంది ఫ్యాక్టరీ ప్రొడక్షన్లో 200 మంది, మార్కెటింగ్లో 200 మంది.
Employment. Okay. Okay. Nice. నైస్.
ఇది కాకుండా ఇండైరెక్ట్గా ఆటో వాళ్ళు కానీ, డ్రైవర్స్ కానీ, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు ఇంకొక ఇండైరెక్ట్ కూడా 150 మంది 200 మందికి ఉద్యోగ కల్పన చేస్తూ మొత్తం 600 మందికి ఉద్యోగం కల్పన చేస్తూ 200 కోట్ల వ్యాపారం చేరుకున్నాం.
మిగతా అవునవును. అదే ప్రత్యక్షంగా, పరోక్షంగా 600 మంది పైగా. అవును. అవునవును. ఆ!
చాలా గొప్పగా ఆనందంగా గర్వం అని చెప్పలేం కానీ మనసు అయితే గొప్పగా ఆనందంగా అనిపిస్తుంది శ్రీనివాస్ గారు.
ఒక ప్రౌడ్గా, ఒక తృప్తిగా.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ inspirational videos కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.